నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మనకి మొదలైంది కదా. అయితే ఏప్రిల్ నెల 2025 మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే, ఉగాది అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కళ్ళకి ఉత్సాహంగా ఉంటుంది. అమ్మో ఏప్రిల్ నెల వచ్చేసింది, మాకెలా ఉంటుంది, మాకెలా ఉంటుంది, కష్టాలు తీరిపోతాయా, సుఖాలు వస్తాయా, సంతోషాలు ఉంటాయా అని ప్రతి ఒక్కళ్ళు ఆతృతతో ఎదురు చూసే సమయం వచ్చేసింది. అయితే ఈ ఏప్రిల్ నెలలో మనము ఆ గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ రాసులు ఎలా ఫలితాలు పొందుతారు, దీనితో పాటుగా ఏ గ్రహము ఏ ఇంటి నుంచి అంటే వాటి యొక్క స్వస్థానం నుంచి ఏ స్థానంలోకి వెడుతున్నాయి, ఏ ఇంట అంటే ఏ రాశిలో గ్రహ సంచారం చేస్తున్నాయి, ఇచ్చే ఫలితాలేంటి, ఏ సమయంలో మారుతున్నాయి అనే మొత్తము పరిశీలన ఇప్పుడు నేను మీ ముందు ఉంచబోతున్నాను. మీ ఉత్సాహం కూడా అర్థమైంది. అయితే ముందుగా గ్రహస్థితులు పరిశీలించినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి, అంటే మేషరాశిలో మనకి చాలా రంగాల వాళ్ళు ఉంటారు కదా, ఈ అన్ని రంగాల వాళ్ళకి శుభ శుభ ఫలితాలు, తర్వాత పరిహారాలు చెప్తాను. దీంతో పాటు విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, ఆరోగ్యము, కుటుంబము, రాజకీయాలు, దేశ ఆర్థిక పరిస్థితి మీద సమగ్ర విశ్లేషణ ఇస్తాను. తర్వాత ఇవన్నీ ఇవ్వడంతో పాటు మీ సమస్యలకి పరిష్కారాలు కూడా వివరంగా చెప్తాను. అయితే ముందు ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అంటే కనుక, ముందుగా సూర్యుడు మీనరాశిలో ఏప్రిల్ 13 వరకు ఉంటాడు. ఆ తరువాత అంటే 14వ తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. తర్వాత చంద్రుడు ఈ నెల మొత్తము రాశి చక్రంలోనే సంచారం చేస్తాడు. కుజుడు ఏప్రిల్ 4వ తారీఖున మేషరాశిలోకి మార్పు చెందుతాడు. తరువాత బుధుడు మేషరాశిలో ఏప్రిల్ 10 వరకు వక్రస్థితిలో ఉండి ఆ తరువాత వృద్ధి స్థితిని పొందుతాడు. గురుగ్రహము మేషరాశిలో శుభయోగాన్ని అందిస్తున్నాడు. శుక్రుడు మేషరాశిలో ఏప్రిల్ 19 వరకు ఉండి ఆ తరువాత వృషభంలోకి ప్రవేశిస్తాడు. శనీశ్వరుడు కుంభరాశిలో స్వగ్రహ స్థితిలో ఉండి దీర్ఘకాల ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే రాహు కేతువులు మీనంలోనూ కన్యారాశుల్లోనూ వీరిద్దరూ కొనసాగుతూ ఉంటారు. అయితే ఈ కొనసాగడంలో ముఖ్యమైన ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక, కుజగ్రహం మేషరాశిలో ప్రవేశించడం వల్ల శక్తి, ఉత్సాహము, కొత్త అవకాశాలు వస్తాయి. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్, బుధుడు వక్రస్థితి నుంచి సరి అయిన స్థితిలోకి రావడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లో పాజిటివ్ మార్పులు జరుగుతాయి. తరువాత గురుడు శుభయోగాన్ని కలగజేస్తూ విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉన్న వాళ్లకు లాభాలు, అభివృద్ధికి దోహదం చేస్తున్నాడు. అయితే శని భగవానుడు రాజకీయ, ఆయన యొక్క స్థితి దేని మీద ఉంది? రాజకీయ నేతల మీద, ప్రభుత్వ రంగాల్లో మార్పులు తీసుకురావడానికి ఈయన యొక్క ప్రభావము ఎక్కువగా కనపడుతోంది. ఇవి గ్రహస్థితులు, గ్రహాలు మారిన వారి వారి స్థితులు. అయితే ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి తులారాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొత్త కొత్త కోర్సులు కానీ విదేశ చదువులకు కానీ ఇది చాలా మంచి సమయము. తక్షణమే నిర్ణయం తీసుకోండి. ఉద్యోగస్తులకు చూసినట్టయితే ఆ ప్రమోషన్స్ మెరుగుపడతాయి, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది, ప్యాకేజీలు పెరుగుతాయి, ఇంక్రిమెంట్లు కూడా ఎక్కువగా పడే అవకాశం కనబడుతోంది. కొత్త బాధ్యతలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తీసుకున్నాక ఒత్తిడిని కూడా మీరు యాక్సెప్ట్ చేయాలి, ఒత్తిడిని కూడా తట్టుకునే ప్రయత్నం చేసుకోవాలి. వ్యాపారస్తులకు చూసినట్టయితే కొత్త వ్యాపారాలు ఎవరైనా ప్రారంభించాలనుకున్నా, విస్తరణ చేసుకోవాలనుకున్నా ఇది మంచి సమయం కాబట్టి ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఇక్కడ కొంతమంది వ్యాపారాలకు అంటే క్లాత్ బిజినెస్ చేసేవాళ్ళు, జ్యువెలరీ, క్రియేటివ్ ఫీల్డ్ లో ఉన్న వారికి మాత్రము విస్తృతమైన విశేషమైన లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అదే వ్యవసాయదారులకు చూస్తున్నట్టయితే మీరు మీ నిష్పత్తిలో అంటే మీరు వ్యవసాయము పంటలు పండించే నిష్పత్తిలో కొంచెం మార్పు చేర్పులు వస్తాయి. అంటే మీరు పెట్టే ధనము, వేసే పంట, వీటిలో మార్పు చేర్పులు వస్తాయి. జాగ్రత్తలు తీసుకోండి. నీటికి సంబంధించినటువంటి ఎద్దడి వచ్చే అవకాశము, సమస్య వచ్చే అవకాశం ఉంది. ముందస్తు చర్యలు తప్పనిసరిగా పాటించుకోండి. ఆరోగ్యం పట్ల చూసినట్టయితే మీకు అనారోగ్య సమస్యలు మాట మాటికి మాట మాటికి వచ్చే అవకాశం ఉంది. మీరు గతంలో నెగ్లెక్ట్ చేసి ఉంటే అవి తిరిగి మళ్ళా పునరావృతం అవుతాయి. కాబట్టి డాక్టర్ పర్యవేక్షణ ఈ సమయంలో తప్పనిసరిగా తీసుకోండి. దాంతో పాటు మీ ఆహార వ్యవహారాల్లో మార్పులు చేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది, స్ట్రీట్ ఫుడ్లు, ఫాస్ట్ ఫుడ్లు, స్లో ఫుడ్లు, ఈ ఫుడ్లు ఆ ఫుడ్లు అనేది ఇష్టానుసారంగా తీసుకుంటే నష్టపోయేది మీరే, తర్వాత బాధపడేది మీరే. కాబట్టి మీ యొక్క ఆహారంలో మార్పులు తీసుకోండి. ఏది పడితే అది తినడం కాకుండా ఇవే తినాలి, ఇవే చెయ్యాలి అనే నిర్ణయాలు తీసుకున్నట్టయితే ఆరోగ్యం బాగుంటుంది. లేదు అంటే అది మీ ఇష్టము. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో ఆనందకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. చిన్న చిన్న గొడవలు కూడా ఉండబోతున్నాయి. అది తీవ్రతరం అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే పార్టీల మార్పుల వల్ల తీవ్రమైన ఒత్తిడి ఎదుర్కోవాల్సి ఉన్న పరిస్థితి రాజకీయ నాయకులకు ఉంటోంది. కొంతమంది రాజకీయ నాయకులకు ఊహించని పరిణామాలు, అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యుయేషన్స్ మీరు భరించవలసిన పరిస్థితి. మీరు ఊహించలేరు, గతంలో అనుభవించలేని పరిస్థితులు ఇప్పుడు మీరు అనుభవించాల్సిన పరిస్థితి వస్తోంది. దానికి తగ్గట్టుగా ప్రణాళికలు వేసుకోండి. దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక నూతన పెట్టుబడులు వృద్ధి అవుతాయి. ప్రభుత్వ రంగ అభివృద్ధికి ఇది అనుకూలమైన పరిస్థితి. అయితే ఈ రాశిలో ఉండే వారికి శుభాశుభ ఫలితాలు. ముందుగా శుభ ఫలితాలు, ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది, కుటుంబంలో ఆనందం ఉంటుంది. అశుభ ఫలితాలు కనుక చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు కనబడుతున్నాయి. రాజకీయంగా అస్థిరత ఏర్పడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము లక్ష్మీ అమ్మవారిని పూజ చేయండి. ఎందుకు అంటే ఆర్థిక పరమైన ఇబ్బందులు, నష్టాలు గోచరిస్తున్నాయి కాబట్టి అది కొంత సానుకూలమవుతుంది. సాధ్యమైనంత వరకు తెలుపు రంగు వస్త్రాలనే ఈ మాసమంతా ధరించే ప్రయత్నం చేసినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. నమస్తే.
తదుపరి రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. శాస్త్రీయ పరిశోధనలు చేసే వారికి మంచి ఫలితాలతో పాటు మీ పేరు ప్రఖ్యాతలు దిగ్దిగంతాలకు వ్యాపించేటట్టుగా, మీ పేరెంట్స్ గర్వపడేటట్టుగా ఉండబోతోంది. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, ప్యాకేజీలు పెరుగుతాయి. దీంతో పాటు ప్రమోషన్స్, హై అండ్ కేడర్స్ వచ్చే అవకాశం ఉంది. కొత్త బాధ్యతలను స్వీకరించాల్సి వస్తుంది. దానితో పాటు సమస్యలను కూడా స్వీకరించాల్సిన పని. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త వ్యాపారాలకు, పెట్టుబడులకు ఇది చాలా చక్కని సమయము. వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. ప్రాపర్టీ, మెడికల్ రంగాలలో ఉండే వ్యాపారస్తులకు విశేషమైన విస్తృతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీరు అసలు వెనక్కి తగ్గకండి, ముందుకు పోయే ప్రయత్నం చేసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే సాంకేతిక పరమైన మార్పులు మీరు తప్పనిసరిగా చెయ్యాలి. దీంతో పాటు పండ్ల తోటలు వేసే రైతులకు విశేషమైన లాభాలు, విస్తృతమైన లాభాలు, రుణాలు తీరిపోవడము, దీనితో పాటుగా మీ యొక్క పంటలకు మార్కెట్లో గిరాకీతో పాటు రేటు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. మీరు వెంటనే ఆ చర్యలు చేపట్టండి. ఆరోగ్య సమస్యలు చూసినట్టయితే గుండెకు సంబంధించినటువంటి సమస్యలు తలెత్తబోతున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అయితే గతంలో ఎవరైనా హార్ట్ ఆపరేషన్స్ జరిగినా కానీ వాళ్ళు ఈ సమయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. అంటే కొంతమందికి ఇప్పుడే అనారోగ్య అంటే ఈ సమయంలో అంటే మీరు తీసుకున్న ఆ నెగ్లిజెన్స్ వల్ల కావచ్చు, మీ ఆహారపు అలవాట్ల వల్ల కావచ్చు, విపరీతంగా మద్యం సేవించడము, లేకపోతే మీ అలవాట్లను బట్టి కొంతమందికి హార్ట్కి సంబంధించినటువంటి రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కొత్త కొత్త సమీకరణాలు అంటే కొత్త కుటుంబాలు రావడము, బంధువులు పెరగడము ఇలాంటివి జరుగుతున్నాయి. కొంతమందికి చిన్న చిన్న వివాదాలు తల ఎత్తే అవకాశం కూడా ఈ రాశిలో ఉండే వారికి కనబడుతోంది. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రజలలో ఆదరణ పెరిగే అవకాశం కనబడుతోంది. దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే ఆర్థిక వ్యవస్థ క్రమక్రమంగా మెరుగుపడుతుంది. కొత్త పెట్టుబడులు వృద్ధి చెందుతాయి. ఇంకా ఈ రాశిలో ఉండే వారికి శుభాశుభ ఫలితాలను చూసుకున్నట్టయితే ముందుగా శుభ ఫలితాలు ఉద్యోగ, వ్యాపార పెట్టుబడుల్లో పురోగతి కనబడుతోంది. అది ఒక్కటే శుభ ఫలితంగా ఉంది. అశుభ ఫలితాలలో ఆరోగ్య సమస్యలు తీవ్రంగా కనబడుతున్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము ప్రతి గురువారము అంటే ఈ మాసంలో మనకి 4వ 5వ గురువారాలు వస్తాయి కదా, ఆ గురువారాల సమయంలో గురు పూజ చేసుకోండి. గురు సంబంధిత ఆలయ దర్శనం తప్పనిసరిగా చేసుకోండి. మీకు వీలైనంత వస్తువు కానీ, ఆహారం కానీ, వస్త్రం కానీ దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన మరొక విశేషము. మీరు పసుపు రంగు వస్త్రధారణ సాధ్యమైనంత వరకు ఏ పని మీద వెళ్ళినా కానీ ధరించి వెళ్ళినట్టయితే సానుకూలమైన ఫలితాలతో, విజయవంతమైన ఫలితాలతో తిరిగి వచ్చే అవకాశం కనబడుతోంది. పసుపు రంగు వస్త్రానికి ప్రాధాన్యత ఇవ్వండి. నమస్తే.